బీసీ ఎస్సీ ఎస్టీలు అంటే వెలమ, రెడ్డి, కర్ణం, కమ్మ, కాపు, పటేళ్ళు తప్ప బీసీ ఎస్సీ ఎస్టీలంతా బంధువులం, బలగం బంధువులం మనం. మనసున్న రెడ్డి మాకు కరెంటు పోలెక్కి మా జేఏసీ జెండా కట్టే రెడ్డిని మాత్రం మేము చేర్చుకుంటాం. నువ్వు కరెంటు పోలెక్కాలి, కరెంటు స్తంభం ఎక్కాలి, బువ్వ మధ్యాహ్నం పెడతాం మేము రెడ్డి గారికి, తర్వాత రావా బువ్వ తర్వాత ఇందులే, ముందు మా ఫ్లెక్సీలు కట్టు. అలాంటి రెడ్డి కావాలి మాకు. మాకు అలాంటి రెడ్డి కావాలి. మా బ్యానర్లు కట్టాలి, మేము కార్లల్లో వస్తుంటే కొద్దిగా క్వార్టర్ వేసుకొని డబ్బు కొట్టాలి రెడ్డి. కొట్టాల్సిందే డబ్బు. ఆ డబ్బు కొడితే మాకు కూడా సాటిస్ఫాక్షన్. 2000 సంవత్సరాలు కొట్టినా నువ్వు ఒక్కసారి కొట్టు, ఒక దమ్ము కొట్టు. అట్లా అట్లా మనసున్న రెడ్లు మాతో తిరిగితే మేము కలుపుకుంటాం. అట్లా మనసున్న వెలమ దొరలు మాతో తిరిగితే మేము కలుపుకుంటాం. ఎందుకంటే మీకు అన్ని కులాల సభ్యత్వం ఉంది పాపం, మాకు ఒకే కులం ఉంది సభ్యత్వం. మరి మాకైతే తెలియదు ఆర్థాలు, మాకైతే ఒకే కులంలో ఉందా మాకు సభ్యత్వం. కాకపోతే బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక పేద వర్గ బంధువులం మేమంతా.